హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను జుట్టు ఊడకుండా ఉండడానికి ఆయిల్ని అయితే న్యాచురల్గా తయారు చేసినాను. ఆర్గానిక్గా ఇవన్నీ ఎలాంటి ఈ కెమికల్స్ లేకుండా ఈ మొక్కల్ని మేము ఆర్గానిక్గా పెంచుతున్నాము ఊరి దగ్గర. ఇది ఊరి దగ్గర వచ్చేసి మా గార్డెను చూడండి. మా గార్డెన్లో వచ్చేసి టెంకాయ చెట్టు, జొన్న చెట్టు, మందారం చెట్టు, సీతాఫలం చెట్టు, ఇంకా వచ్చేసి జామ చెట్టు, అన్నీ, ఇంకా మల్లె చెట్టు, ఇవన్నీ పారిజాతం చెట్టు, ఇవన్నీ ఉన్నాయి. మనకు ముఖ్యంగా ఆయిల్ ప్రిపేర్ చేయడానికి వచ్చేసి మనకు మందారం ఆకులు, నెక్స్ట్ వచ్చేసి మందార పువ్వు, అదేవిధంగా గోరింటాకు. గోరింటాకు చెట్టు కూడా మా గార్డెన్లో ఉంది. ఊరికి వస్తే కనుక చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే మా గార్డెన్లోనే ఉండిపోవచ్చు. నేనైతే ఇప్పుడు మా గార్డెన్లో గోరింటాకు కోస్తున్నాను. గోరింటాకు వచ్చేసి మనము మామూలుగా తెల్ల వెంట్రుకలు ఉన్నప్పుడు కూడా మనము ఎక్కువ శాతం గోరింటాకుని ఇలా కోసేసుకొని, కోసుకున్న తర్వాత దాన్ని ఎండబెట్టి పొడి చేసుకొని మనం ప్యూరిటీ హెన్నాని తెల్ల వెంట్రుకలకి యూజ్ చేయొచ్చు, ఎలాంటి కెమికల్స్ లేకుండా. ఇలా గోరింటాకునంతా నేను కోస్తున్నాను. గోరింటాకు ఇప్పుడు పండగ కాబట్టి అంతగా ఎక్కువ లేదు, చాలామంది కోసుకొని పోయినారు. సో నేను చెట్టుకున్నదే మనకు కావాల్సింది కొంత క్వాంటిటీ కాబట్టి ఇలా జుట్టు సమస్యను తగ్గించడానికి గోరింటాకు కూడా సహాయపడుతుంది. ఇంకా ముఖ్య పాత్ర వహించేది మనకు మందార పూలు, మందారం ఆకులు కూడా. మనకు ఏవి అవైలబుల్లో ఉంటే వాటిని కొబ్బరి నూనెలో బాగా కాచి తలకు రాసుకుంటే కనుక వెంట్రుకలు అనేవి మనకు బాగా పెరుగుతాయి. మనకు మందార పువ్వులు, తర్వాత మందారం ఆకులు అవైలబుల్లో ఉంటే ఆ రెండింటినే మనము కాచుకోవచ్చు. లేదా కరివేపాకు ఒక్కటి మనకు అవైలబుల్లో ఉంటే కరివేపాకు ఒక్కటే వేసుకొని కాచుకోవచ్చు. యాజ్ it ఈస్గా మనకు కరివేపాకు ఎక్కడ మార్కెట్లో దొరుకుతుంది, అదేవిధంగా మెంతులు కూడా ఉంటాయి కదా. ఈ కలబంద వచ్చేసి మా ఇంటి దగ్గర ఉండేది. కలబంద కూడా నేను కట్ చేసి దీనిలోకి ఆయిల్లోకి యూజ్ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఏమేమి తీసుకున్నాను ఈ ఆయిల్ తయారు చేయడానికి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ కలబంద వచ్చేసి నేను తక్కువ శాతం, ఎందుకంటే నేను తక్కువ 250 ml నేను ఆయిల్ కాచుతున్నాను. ఫస్ట్ వచ్చేసి కాచి ఇది ఆయిల్ యూజ్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో నేనైతే మీకు చెప్తాను. ఇదంతా న్యాచురాలిటీ, ఎలాంటి మనకు హాని కలిగించేది కాదు కాబట్టి మనకైతే ఏం కాదు, అన్నీ న్యాచురల్గానే. ఈ కలబంద వచ్చేసి మనము ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చు. ఫేస్కి కూడా అప్లై చేసేసుకుంటే ఫేస్ అనేది నున్నగా ఉంటుంది. ఇలా కలబంద సైడ్ ఉన్న ముళ్ళులను తీసేసిన తర్వాత ఇలా కలబందను మనము ఫేస్కి కూడా అప్లై చేసుకుంటే ఫేస్ కూడా మనకు మంచి గ్లో వస్తుంది. ఈ కలబంద మొక్క ఒక్క చిన్న వేరును నాటితేనే చాలు, పెద్ద మొక్కగా అంతా అల్లుకొని పోతుంది. ఇప్పుడైతే నేను ఏమేమి తీసుకున్నాను చూపిస్తున్నాను. కలబంద, నెక్స్ట్ వచ్చేసి ఉసిరికాయ, గోరింటాకు, కరివేపాకు, మందారం ఆకు, ఉసిరికాయలు, ఇవన్నీ వేసుకొని మనం వచ్చేసి రోట్లో కానీ మిక్సీలో కానీ ఏది అవైలబుల్లో ఉంటే దాంట్లో కూడా ఈ కరివేపాకు కూడా ఇప్పుడే ఫ్రెష్గా కోసుకొని వచ్చాము చెట్టు నుంచి. అన్నీ న్యాచురల్గానే ఈ ఆయిల్ తయారు చేయడానికి ఉపయోగిస్తున్నాను. ఈ కరివేపాకు కోసేసి మనము నెక్స్ట్ ఏం చేయాలంటే అన్నిటినీ మనం సిద్ధం చేసుకొని వీటన్నింటినీ మనము రోట్లో వేసేసి దంచాలి. దంచుకొనేసి బాగా మెత్తని పేస్ట్ మాదిరి తయారు చేసుకోవాలి. ఒకవేళ మనకు రోల్ అనేది అవైలబుల్లో లేకపోతే మనం వచ్చేసి మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. మిక్సీ జార్లో వేసేసుకొని ఎలాగైనా మనం మెత్తగా పేస్ట్ మాదిరిగా లేదా ఒక ముక్కిగా అయినా దాంట్లో వచ్చేసి రసం బయటికి వచ్చే విధంగా మనము వీటిని దంచుకోవాలి. దంచుకున్న తర్వాత మనము బాగా మెత్తగా రోట్లో అయితే కొంచెము టైమే పడుతుంది, అదే మిక్సీలో అయితే అంతగా టైం పట్టదు. మనకు ఏది రోట్లో అయితే మనకు న్యాచురాలిటీగా ఉంటుంది. సో నేను ఊరికి వచ్చినప్పుడే కదా రోట్లో దంచేది అనేసి నేను రోట్లోనే దంచుతున్నాను. మనం చిన్నగా అన్నింటినీ చిన్నగా దంచుకోవాలి. అయితే ఆయిల్ కాచిన తర్వాత ఆరోమా అనేది సూపర్గా ఉంది. సూపర్ అంటే సూపర్గా ఉంది, వాసన చాలా బాగా వస్తుంది. ఇలా మెత్తగా మనం దంచుకున్న తర్వాత మనము ఆయిల్లో వేసి కాచుకోవాలి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే తక్కువ క్వాంటిటీలో ఇవన్నీ తీసుకోవాలి, కానీ ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నా మనకు హెయిర్ గ్రోత్ పెరగడానికి ఇంకొంచెం మనకు సహాయపడుతుంది అనేసి నేను అనుకుంటున్నాను. ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదు, ఇంకా ప్రోటీన్స్ అనేవి మనకు బాగా అందుతాయి. మనకు బాగా ఎక్కువగానే ఉన్నాయి కదా అనే ఉద్దేశంతో నేను ఎక్కువగానే వేసాను. మనం ఈ ఆయిల్ కాచుకునేటప్పుడు ఇనుప గోళంలోనే కాచుకోవాలి. సిల్వర్ దాంట్లో కానీ స్టీల్ దాంట్లో కానీ కాచుకోకూడదు. ఇనుప గోళంలో కాచుకొని ఆయిల్ ఫస్ట్ వేసుకున్న తర్వాత మెంతులు వేసుకోవాలి. మెంతుల్ని మనం పేస్ట్గా చేసుకొని కూడా తలకు పట్టించుకుంటే తలకు మంచి చొలవనిస్తుంది. ఈ మెంతులు కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని బాగా ఆయిల్ అనేది ఇది బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా దీన్ని కాచాలి. ఆ విధంగా బాగా కాచి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రసం మనం తీసుకుంటే కనుక ఆయిల్ రసము ఆకు తీసుకుంటాం కానీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాచాలి. లేదా 1 గ్లాసు కొబ్బరి నూనె 1 గ్లాస్ రసం తీసుకుంటే 1 గ్లాసు అయ్యేంత వరకు మనము దీన్ని కాచాలి. ఇలా బాగా కాచిన తర్వాత మనము దీన్ని అంతా పిండేయాలి. పిండేసి ఇలా బాటిల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఈ ఆయిల్ని మీరు ట్రై చేయండి. ఏవి అవైలబుల్లో ఉంటే వాటిని తీసుకొని ఆ ఇంగ్రీడియంట్స్ మీరు తీసుకొని, మీకు కరివేపాకు ఉంటే కరివేపాకు, మెంతులు ఏవి అవైలబుల్లో ఉంటే మందారం ఆకు కానీ, మందారం పువ్వు కానీ, ఉసిరికాయలు కానీ, నెక్స్ట్ కలబంద కానీ ఏవి అవైలబుల్లో ఉంటే వాటితో ఈ ఆయిల్ చేసుకొని మీ హెయిర్ని గ్రోత్ చేసుకోండి.